తారీఖు నాడు హైదరాబాదులో. మనకి ఎక్కడ పరిష్కారం అయితే అసలు మనం పోయినసారి ఎన్నికలప్పుడు కూడా చెప్పింది ఏంది, కార్మికులకి సింగరేణిలో దాదాపు ఆరేడు సంవత్సరాలుగా స్ట్రక్చర్డ్ మీటింగ్ జరగలేదు. C&MD లెవెల్ కానీ డైరెక్టర్ పరిధిలో కానీ స్ట్రక్చర్డ్ మీటింగ్ జరగలేదు. స్ట్రక్చర్డ్ మీటింగ్ జరిగితేనే ఏదైనా మనం ఐదో పదో డిమాండ్లు పెడితే ఒకటో రెండో మూడో వాళ్ళు ఒప్పుకుంటే అవి ఏమన్నా మనకి ఉండిపోతాయి. కానీ జరగకపోతే ఏమైంది, ఆ స్ట్రక్చర్ మీటింగ్ జరగకపోతే లీడర్లు మాట్లాడలేదా అంటే చాలాసార్లు కలిసి ఉండొచ్చు, ముఖ్యమంత్రిని కలవచ్చు, లేకపోతే సిఎండ్ఎండిని కలవచ్చు, డైరెక్టర్ని కలవచ్చు. కానీ ఏదైనా పైరవీ కేసులు అవి వాటి కొరకు చేసి ఉండొచ్చు. కానీ హక్కుల కొరకైతే స్ట్రక్చర్డ్ మీటింగ్ జరగాలి, అదే మేము చెప్పినాం. సరే, మన ఎన్నికలు అయిన తర్వాత ఒక్కసారి C&MD లెవెల్లో, రెండు సార్లు డైరెక్టర్ పాల్ లెవెల్లో స్ట్రక్చర్డ్ మీటింగ్లు జరిగినాయి. ఆ స్ట్రక్చర్ మీటింగ్లో ఏం డిమాండ్లు పెడుతున్నామో మేము ముందు చెప్పినాం, తర్వాత ఏమి ఒప్పుకున్నారనేది చెప్పినాం, ఏమేం జరుగుతుంది అనేది కూడా చెప్పినాం. ఫస్ట్ స్ట్రక్చర్ మీటింగ్లోనే మనం అడిగింది ఏంటంటే సొంత ఇంటి పథకాన్ని అమలు చేయండి సింగరేణిలో అని అన్నాం. మన C&MD గారు ఏమన్నాడంటే ఇది ఈ ఎట్లా చేయాలి, విధి విధానాలు ఏంటిది అని అంటే రెండు వేల తొమ్మిదిలో మనకు ఒప్పందం చేసినాం. మన నరసింహరావు గారు C&MD ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో own your own house scheme అని ఒక ఒప్పందం అయింది స్ట్రక్చర్ మీటింగ్లోనే ఆయనతోటి. అయిన తర్వాత ఆయన ఏమన్నాడంటే ఆనాడు మనం సింగరేణిలో దాదాపు డెబ్బై ఐదు ఎనభై వేల మంది ఉన్నాం. ఈ డెబ్బై ఐదు ఎనభై వేల మందికి నేను ఒకేసారి ఇళ్ళు ఇవన్నీ ఇవ్వలేము, ఫేస్డ్ మేనర్లో చేస్తాం, ఎక్కడైతే క్వార్టర్లు తక్కువ ఉన్నాయో అక్కడ ముందు స్టార్ట్ చేస్తాం అని ఫస్ట్ భూపాలపల్లి, సత్తుపల్లి, దాని తర్వాత శ్రీరాంపురం, దాని తర్వాత గోదావరిఖని ఇట్లా నేను చేస్తానని అందులో రాసింది స్పష్టంగా. ఆనాడు భూపాలపల్లిలో పన్నెండు వందల ఎకరాల భూమి కొన్నారు సింగరేణి. దేనికి? ఇళ్ళు ఇళ్ల స్థలాలు వేయడానికి. ఎక్కడ ఇప్పుడు మెడికల్ కాలేజీ వచ్చింది చూసి ఉంటారు ఎవరన్నా భూపాలపల్లి చూసిన వాళ్ళు ఉంటే, ఆ మెడికల్ కాలేజీ దగ్గరలో ఆనాడు జంగలే ఉండే, అదంతా వాస్తవమే. పన్నెండు వందల ఎకరాలు కొని ప్లాట్లు చేసి మొత్తం నోటీస్ బోర్డు వేసిండ్రు. ఈ రోడ్లు, కరెంటు, నీళ్లు అన్నీ మేము కంపెనీ ఇస్తాం, మీరు ఇల్లు కట్టుకోండి, బ్యాంకు ద్వారా లోన్ తీసుకోండి అని చెప్పేసి ఇది చేసిండ్రు. చేస్తే ఇక మనోళ్ళు ఏమన్నారు, భూపాలపల్లి వాళ్ళు, అప్పుడు భూపాలపల్లి జిల్లా కాదు, డెవలప్ కాలేదు, చిన్న పల్లెటూరు లాగా ఉండేది. ఈ భూపాలపల్లిలో దిగిపోయిన తర్వాత మేము ఉంటామా, అయినా ఇప్పుడు పోయి ఆడాడు ఆరేడు కిలోమీటర్ల అవతల జంగల్ ఉన్నది, ఆడికి పోయి ఇల్లు కట్టుకుంటే ఎవడు ఉంటాడు, మేము ఎందుకు కడతాం వీడని పదహారు మంది అప్లికేషన్లు పెట్టింది, ఎవ్వరు పెట్టాల. కంపెనీ ఏమన్నది, మేము ఇక అవన్నీ ప్లాట్లు చేసి అన్నీ చేస్తే రేపు ఎవడన్నా ఇల్లీగల్ చేస్తాడు, మేము అందరు మీరు పెట్టుకుంటే కనీసం ఓ పద్నాలుగు వందల ప్లాట్లు అవుతున్నాయి, ఒక వెయ్యి పన్నెండు వందల మంది అప్లికేషన్లు పెడితే మేము ఇస్తామని అన్నారు. పెట్టలేదు, పోయింది. ఇక్కడ మన శ్రీరాంపురం దగ్గర ఇప్పుడు ఇందారం బావి ఉంది కదా, ఇందారంకి ఇటువైపు ఇప్పుడు మట్టి పోస్తున్నారు చూసింటారు, ఎడం చేతి వైపు మన శ్రీరాంపురం భూమి, అక్కడ భూమి కొన్నది, భూమి కొని దానికి చేస్తామని అన్నారు అక్కడ. అట్లనే ఇప్పుడు శ్రీరాంపురం దగ్గర ఫ్లడ్ కాలనీ అని ఉంది. ఫ్లడ్ కాలనీ అంటే కొద్దిగా వర్రి ఉంటుంది అదంతా. అక్కడ ప్లాటింగ్ చేశారు. ప్లాటింగ్ చేసి అక్కడ అంటే మనోళ్ళు ఏమన్నారు, అక్కడికి పోయి వరిలో ఇల్లు కట్టుకుంటారా, వరిలో ఇల్లు కడితే పోనే పోతాయి, ఈ ఏఐటీసీ వాళ్ళు ఏమో వరిలో ఇల్లు కట్టుకోమని ఒక అగ్రిమెంట్ చేసుకొని వచ్చిండ్రని అట్లా తీసుకోలేదు. మనం తీసుకోకపోతే ఆ ప్లాట్లు ఏం చేసిండ్రంటే అక్కడ ఓసీలో ఇల్లు భూములు పోయిన వాళ్ళకి ఇచ్చిండ్రు. ఇప్పుడు ఆ ప్లాట్లు ఇప్పుడు అక్కడ కలెక్టర్ ఆఫీస్ వచ్చింది, వచ్చే వరకు అక్కడ డిమాండ్ వచ్చింది, ఇరవై లక్షలు పెట్టినా ఆ ప్లాట్ దొరకదు. ఇప్పుడు ఇప్పుడు భూపాలపల్లిలో కూడా, ఇప్పుడు భూపాలపల్లి కూడా జిల్లా కేంద్రం అయిన తర్వాత అది కలెక్టర్ ఆఫీస్ వచ్చింది, అక్కడ మెడికల్ కాలేజ్ వచ్చింది, అవన్నీ వచ్చేవరకు ఇప్పుడు అక్కడ కూడా పది పదిహేను లక్షలు పెడితే కూడా దొరకదు స్థలం. ఒకప్పుడు లేదు, స్థలానికి విలువ లేదు పెద్దగా. కానీ ఇవాళ ఏంటిది, ఇల్లు కట్టుకోవాలంటే సగం డబ్బులు ముందు భూమికే అవుతాయి, నువ్వు స్థలమే కొనాలి. కాబట్టి ఆ స్థలం కొనాలి కదా, ఈ చేయాలని చెప్పాం. ఈ చరిత్ర అంతా చెప్పినాం ఆయనకి, సిఎన్ఎండికి. చెప్తే అదంతా చూసిండు. రెండు వేల తొమ్మిది మనం చేసిన దాన్ని నరసింహరావు గారు ఒప్పుకున్న దాన్ని చూసి, ఆ మంచిది, నేను కూడా కమిటీ చేస్తా, నేను విధి విధానాలు ఏర్పాటు చేస్తా అన్నాడు. ఎప్పుడు? మార్చి నెలలో కదా నువ్వు ఒప్పుకున్నది, ఇదే నెల తొమ్మిదో నెలకు వచ్చింది. మరి ఏది మరి? నిన్న మేము స్ట్రక్చర్ మీటింగ్ పోయినప్పుడు నువ్వు పోయినసారి ఏదైతే నువ్వు స్ట్రక్చర్ మీటింగ్లో ఒప్పుకున్నావో అది సర్కారు ఇస్తానంటేనే మేము ఆ మీటింగ్లో కూర్చుంటాం అని అన్నాం. రెండోది ఏమడిగినాం అంటే లాభాల ఎంత వచ్చినాయో ప్రకటించండి, వాస్తవ లాభాలు అన్నాం. ప్రకటిస్తలేడు. ఎందుకు? ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు నాడు మనకి బోర్డు మీటింగ్ అది జరిగింది. అందులో బోర్డు మీటింగ్లో లాభాలు ఎంత, మనకి మనం ఉన్నదెంత, అప్పులు ఎంత, ఆస్తులు ఎంత, అంతా నువ్వు లెక్కలు అయినాయి కదా, మరి ఎందుకు ప్రకటిస్తలేవు? ఏదో కుట్ర ఉంటేనే కదా నీకు. ఇప్పుడు ప్రభుత్వంతో కుమ్ముక్కై ఈ డబ్బులు ప్రకటించకుండా రేపేదో దసరాకు ముందు టక్కనేదో చెప్పేసి ఇచ్చేస్తే అయిపోద్దని చూస్తున్నారు. అట్లా కాదు కదా, లాభాలు ఎంత వచ్చినాయో నువ్వు ముందు ప్రకటించాలి. సరే, దాని మీద ఎంత ఇస్తారు? ముప్పై ఐదు ముప్పై మూడు పోయినసారి ఉన్నది, అది ఇవ్వాల్సింది నువ్వు కాదు నేను కాదు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటన చేయాలి. అది ఫస్ట్ ఒప్పందం అయినప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఎవరు ఉంటే వాళ్ళే. చంద్రబాబు నాయుడు రెండు సంవత్సరాలు ప్రకటించిపోయిండు, ఆయన పోయిన తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చిండు, ఆయన పీరియడ్ ఆయన చేసిండు, రోశయ్య కిరణ్ కుమార్ రెడ్డి ఆయన చేసిండు, కేసీఆర్ వచ్చిన తర్వాత ఆయన చేసిండు, మళ్ళీ మొన్న రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం ఆయన కూడా ముప్పై రెండు ఉన్నదాన్ని ముప్పై మూడు చేసిండు, ఒక పర్సెంట్ ఆయన కూడా పెంచిండు. మరి ఇప్పుడు కూడా ముప్పై ఐదు అంటున్నాం. ఈ లాభాలు బాగానే వచ్చినాయి మీకు, వచ్చినప్పుడు దాన్ని ముప్పై ఐదు పర్సెంట్ ఏంటంటే సరే ఎంత పర్సెంట్ ఇస్తారో గవర్నమెంట్ చేస్తుంది, మేము పోయి మాట్లాడతాం. నువ్వైతే లాభాలు ప్రకటించాలి కదా, ఎందుకు ప్రకటిస్తలేవు? ఏం కుట్ర లేకపోతే? ఇదే మేము అక్కడ వచ్చిన సమస్య. ఈ రెండింటి మీదనే వచ్చింది ప్రధానంగా. గతంలో ఏదైతే స్ట్రక్చర్ సమావేశంలో నువ్వు ఒప్పుకున్నావో దాన్ని సర్క్యులర్ ఇయ్యి.
నువ్వు ఏదైతే నువ్వు ఒప్పుకున్నదే, ఒప్పుకొని మేము అడుగుతలేము, ఒప్పుకున్నదే ఈ సర్క్యులర్. అట్లనే ఈ లాభాలు ప్రకటించి స్ట్రక్చర్ మీటింగ్లో కూర్చుంటాం అన్నాం. ఆయన దానికి ఇది చేయలేదు, మేము దాన్ని బాయ్కాట్ చేసి వచ్చినాం. ఇది వాస్తవం జరిగింది. అట్లనే ఇవాళ సర్క్యులర్ రావాల్సిన ఇంకా కొన్ని ఉన్నాయి. ఇప్పుడు మైనింగ్ స్టాఫ్ ఉన్నది, ట్రేడ్స్మెన్స్ ఉన్నది. మేము చెప్పినా కదా ఎలక్షన్స్ అప్పుడు, అయ్యా మీకు మేము రెండు వేల తొమ్మిదిలో నరసింహరావు ఉన్నప్పుడు, సిఎన్ఎండి ఉన్నప్పుడు స్ట్రక్చర్ మీటింగ్లో ఒప్పించినాం, సర్క్యులర్ ఇప్పించినాం. ఆనాడు మైనింగ్ స్టాఫ్ కానీ, ట్రేడ్స్మెన్లు, ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ కానీ, చార్జ్ అండ్ ఫోర్మెన్ కానీ అన్ఫిట్ అయితే అదే పని సర్ఫేస్లో ఇచ్చిండ్రు. ఆ తర్వాత టీబీజీ కేసు వచ్చిన తర్వాత అది పోయింది. పోయి ఎడోర్మెన్ అన్ఫిట్ అయినా పోయి ఫస్ట్ జనరల్ మధురుగానే పనిచేస్తాడు. ఇది అన్యాయం. ఎందుకంటే ఒక సూపర్వైజరు ఆయన ఎవరైనా కావచ్చు, మనకు వంద మందికి ఇలా పని చేయించే సూపర్వైజరు రేపు చెంబాసి పట్టుకొని రావడం న్యాయం అయితే చెప్పండి. చేసిండు పాపం కొంతమంది ఎడోర్మెన్లు కూడా జనరల్ మధురు ఇస్తే పోయి సిఎస్పీలలో చెంబాసు పెట్టి పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆయన ఇంజనీర్ కనుక ఈయన బాగా చదువుకున్నాడు, ఓవర్మెన్ చేసిండు, పాపం ఏదో లైట్ జాబ్ చేయనీయాలంటే వేరు, కానీ వాడికి ఏమైనా కోపం ఉండి నువ్వు చమ్మస్ పట్టుకొని పోవాలంటే పోయిండు పాపం ఉద్యోగం కొరకు. మరి అది మళ్ళీ ఇవ్వాలని అంటే ఒప్పుకున్నారు కంపెనీ. మరి ఎందుకు ఇస్తలేరు సర్క్యులరు? ఇవ్వాలి కదా, దానికి కూడా ఆలస్యం చేస్తూ ఉన్నారు. అట్లనే ఈపీ ఆపరేటర్ అనేది డి గ్రేడ్, సి గ్రేడ్ దాని మీద వేకెన్సీస్ సంబంధం లేకుండా ఇవ్వాలంటే ఒప్పుకున్నారు. ఒప్పుకున్నదే ఇవ్వలేదు కదా, ఇంత సర్క్యులర్ ఇవ్వాలి కదా. మొన్న ఏమంటాడు చైర్మన్ గారు, మీరు గెలిచిన తర్వాత మీరు డిమాండ్ పెడితే మేము చనిపోయి యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు కోటి రూపాయలు మేము బ్యాంకు ద్వారా ఇది చేయించినాం కదా అంటాడు. వచ్చింది, మేము కాదంటలేదు. అంతకుముందు లేదు. అంతకుముందు ఏముండే, అంతకుముందు ఎవరైనా కార్మికుడు యాక్సిడెంట్లో చచ్చిపోతే మనందరం కలిసి తలా రెండు వందలు ఎంత వేసుకొని పది లక్షలు ఇచ్చేటోళ్ళం. మ్యాచింగ్ గ్రాంట్ కింద ఆ పదికి ఇంకో పది కలిపి కంపెనీ ఇరవై ఇచ్చేది. మొత్తం ఈ పది ఆ పది ఇరవై లక్షలు ఇచ్చేది ఆ కుటుంబానికి. మనమేమన్నా కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ పెట్టినాం. ఎప్పుడు ఇది ఆరేడు సంవత్సరాల క్రితమే ఎస్ఆర్పి త్రీలో నలుగురు కార్మికులు చనిపోయినాడు పెట్టిన డిమాండ్ ఇది. సరే, ఆనాడు వాళ్ళు ఇయ్యలేదు, జరగలేదు. ఆ తర్వాత మనం వచ్చిన తర్వాత దాని మీద ఇచ్చేస్తే ఇప్పుడు వాళ్ళు బ్యాంకర్స్తో మాట్లాడి, సరే బ్యాంక్స్తో మీటింగ్లు పెట్టిస్తే మేము కూడా చెప్పినాం, దాని మీద ఇచ్చేస్తే సరే కోటి రూపాయలు ఒప్పుకున్నారు. ఇప్పుడు అన్ని బ్యాంకులు కూడా కోటి రూపాయలు ఎవరు యాక్సిడెంట్లో మైన్లో కానీ బయట కానీ దురదృష్టం వల్ల యాక్సిడెంట్ అయి చనిపోతే ఆ కుటుంబానికి కోటి రూపాయలు ఇస్తున్నారు. ఇప్పుడు మన కార్మికులు ఏమడుగుతున్నారు, చాలా చోట్ల పోతే సరే ఇది మంచిదే చేసిండ్రా, చచ్చిపోయినోడికి యాక్సిడెంట్లో చచ్చిపోతే ఇస్తున్నారు, కానీ అనారోగ్యం వల్ల చచ్చిపోతే ఏం వస్తలేదు కదా, రూపాయి వస్తలేదు కదా, దీనికి కూడా ఏదైనా చేయాలి. కావాలంటే మేము వందో రెండు వందలు ఇస్తాం మేము అందరం ఇవ్వాలి అని అంటే దాన్ని కూడా ప్రపోజల్ పెట్టినాం, ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని ఇచ్చేసాము. దాన్ని కూడా బ్యాంకర్స్ ముందు పెడితే మొన్న ఒక్క బ్యాంక్ కూడా ముందుకు వచ్చిండు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ కూడా మొన్న హైదరాబాద్లో మీటింగ్ పెడితే దాంట్లో వచ్చి మేము పది లక్షలు ఇస్తాం, అనారోగ్యం వల్ల చనిపోయినా సరే మా బ్యాంకులో ఎవరు జీతం తీసుకుంటారో వాళ్ళకి పది లక్షల రూపాయలు మేము ఇస్తాము అని అన్నారు.
సరే, మిగిలిన బ్యాంకులకు కూడా రాశారు. ఇప్పుడు ఎస్బీఐకి, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా రాశారు. వాళ్ళ దగ్గర నుంచి కూడా వస్తే అది ఒక పది లక్షలు వస్తే మనందరం కలిసి వంద రెండు వందలు వేసుకొని మనం ఒక పది లక్షలు ఇస్తే, కంపెనీ వాళ్ళు దానికి ఒక మ్యాచింగ్ గ్రాంట్గా పది లక్షలు ఇస్తే మొత్తం ఇరవై ఐదు ముప్పై లక్షలకు వస్తాయి కదా ఆడికి. అవి మేము అడుగుతున్నాం, దాని మీద ఉన్నది నడుస్తుంది. సరే, ఇది అంటాడు మన చైర్మన్ గారు, మీరు వచ్చిన తర్వాత మీరు ఇది చేయమంటే నేను ఇది చేసిన, అన్ని బ్యాంకర్స్ దగ్గర పోయి చేసిన చేసిన మేము కాదంటలేదు, కానీ అది కాదు కదా, అదొక్కటే ఇచ్చినాం అని చెప్పేసి మరి మిగిలిన డిమాండ్లు ఏదైతే ఉన్నాయో వాటి మీద పరిష్కారం కావాలి. ఇన్కమ్ ట్యాక్స్ సమస్య ఉన్నది. ఇన్కమ్ ట్యాక్స్ కోల్ ఇండియా కార్మికులకు ఇస్తున్నారు, మాకు ఇటలేదంటే ఆయన అంటాడు, ఏ కోల్ ఇండియా కార్మికులకు లాభాలు వస్తే ఇటలేదు కదా, వాళ్ళకి మనకంటే పది రేట్లు ఎక్కువ వచ్చింది కదా లాభాలు, మరి వాళ్ళు ఒక్క రూపాయి ఇస్తలేరు కదా అంటే మేము చెప్పినాం, ఈ లాభాలు ఇచ్చేది నువ్వు కాదు, ఈ గవర్నమెంట్ కాదు. ఇరవై ఐదు సంవత్సరాల నాడు మా కేఎల్ మహేందర్ గారు సాధించిన హక్కు అది. అది మీరు ఎట్లా జడ్జ్ చేసుకుంటారు? అది ఇవ్వాల్సిందే, దానికి దీనికి సంబంధం లేదు. ఇన్కమ్ ట్యాక్స్ మాకు పెర్క్స్ మీద, మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ ఏం కంపెనీ కట్టదు, పెర్క్స్ మీద అలవెన్సుల మీద ఎంత పడుతుందో అంత కట్టియాలి అని అంటే మంచిది, కమిటీ చేస్తామన్నారు, చేశారు. మరి ఏది ఆ కమిటీ రిపోర్ట్ ఏది? మరి ఇస్తారా ఇయ్యరా? ఇస్తే ఎట్లా ఇది చేస్తారు చెప్పాలి కదా. అది కదా మొన్న మేము అడిగింది. చేయకపోతే బాయ్కాట్ చేసి వచ్చినాం. మరి బాయ్కాట్ చేసి వస్తే ఇలా యాజమాన్యానికి అర్థం కావాలి కదా. ఇలా కార్మికులందరిలో తిరుగుబాటు ఉన్నది. నేను గనుక వెంటనే వాటిని ఏది లాభాల వాటా ప్రకటించకపోయినా, సొంత ఇంటి పథకం అమలు గురించి ఇచ్చేయకపోయినా, ఈ ఇన్కమ్ ట్యాక్స్ సమస్య ఇది చేయకపోయినా కార్మికులలో వ్యతిరేకత ఉన్నది, వస్తుంది, గొడవ అవుతుంది. వాళ్ళు ఏమనుకుంటారు ఇప్పుడు, ఏ కార్మికులు సమ్మె చేస్తారానే అంటాడు ఆయన, కార్మికులు సమ్మె చేస్తారా, మీరు ఎప్పుడు ఇది చేసిండ్రా అని అంటాడు. సరే, ఈ పది సంవత్సరాల కాలంలో మా నిప్పులన్నీ నీళ్లు పోసి ఆర్పినోడు ఉన్నాడు, కానీ మళ్ళీ రగిలిస్తాం ఖచ్చితంగా. సింగరేణి కార్మికులు అంటే ఏందో నీకు తెలియదు, నువ్వు ఇదే అనుకుంటున్నావు. ఒకనాడు సింగరేణి కార్మికులు అంటే ఏందో అధికారులకు తెలుసు బాగా. సింగరేణి కార్మికులు తిరుగుబాటు చేస్తే ఎట్లా ఉంటుందనేది తెలుసు. ఈ పైరవీకారి విధానం ఉండదు సింగరేణి కార్మికుల దగ్గర, తిరుగుబాటు తనం ఉంటది, మళ్ళీ వస్తుంది అది. మీరు అనుకుంటున్నారేమో. ఖచ్చితంగా సింగరేణి కార్మిక వర్గం పోరాడితేనే హక్కులు పుట్టింది తప్ప ఎవ్వరూ దయాదాక్షిణ్యంగా ఒక్క హక్కు మనకి ఇచ్చింది లేదు. ఒక్కొక్క హక్కు వెనుక ఒక్కొక్క పోరాటం ఉన్నది, ఆ విధంగా మనం సాధించుకున్నాం. సరే, ఇంకొకటి ఉన్నది ఇవాళ ఇంకో ప్రధాన సమస్య మన ముందున్నది. ఏంటిది ఆ ప్రధాన సమస్య? కొత్త బాయిలు రావాలి. కొత్త బాయిలు రాకపోతే మనకి ఎట్లుంటుంది భవిష్యత్తు ఏంది చెప్పండి? పాత బాయిలా బంద్ అవుతాయి ఎట్లాగూ, కొంతకాలం తర్వాత బంద్ అయితేనే ఉంటాయి. మరి కొత్త బాయిలు రాకపోతే ఎట్లా? కొత్త బాయిలు రావాలంటే ఎక్కడ రావాలి? తాడిచర్ల టూ రావాలి మనకి. ఇది ఎప్పుడు మనకి అలాట్మెంట్ అయింది చెప్పండి? రోశయ్య ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అలాట్ అయింది కదా. మనం ఆనాడు గుర్తింపు సంఘంగా ఉండి హైదరాబాద్ దాకా పోయి పోరాటం చేసినాం కదా, అలాట్మెంట్ అయింది కదా. ఇంతవరకు ఎందుకు తీయలే మీరు ఆ బాయిని? ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏమంటుంది, మీరు ఇచ్చినప్పుడు తీసుకొని చేయలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ మేము టెండరే పెడతాం దానికని అంటున్నాడు.
అట్లనే భూపాలపల్లి దగ్గర వెంకటాపూర్ అనేది ఉంది. అక్కడ మనకి పివి నరసింహరావు మైన్ అని మనం కనుక్కున్నాం, దానికి ఇంత ప్రొడక్షన్ వస్తుందని, లాభాలు వస్తాయని పెట్టుకున్నాం దాన్ని. ఈ లోపల కొంతమంది ఏం చేసిండ్రంటే ఈ పర్యావరణవేత్తలు అనేవాళ్ళు కోర్టులో పోయి కేసు వేసిండు. ఏమని, ఏ రామప్ప గుడి పోద్ది, ఇది అయితే రామప్ప గుడికి నష్టమైంది, ఇది ఎప్పుడో వందల సంవత్సరాల చరిత్ర గల రామప్ప గుడి, ఇది పోవడానికి వీలేదని పెట్టిండ్రు. సరే, దాని మీద మళ్ళీ మొన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇదంతా కూడా స్టడీ చేసి కొంత భాగాన్ని మనం వదిలిపెట్టేసి మిగిలిన తీసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చేస్తే కోర్టులో వేసినాం, జరుగుతుంది అది. సరే, అది రేపు వస్తే అదొక మైన్ రావాలి. మూడోది ఎక్కడ రావాలి మనకి? శ్రావణపల్లి, ఇక్కడ మందమర్రి దగ్గర ఉంటుంది, ఆ శ్రావణపల్లి మైన్ రావాలి. ఇంకోటి ఎక్కడ రావాలి? ఎల్లంది దగ్గర కోయగూడెం ఓసీ ఉన్నది. అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ టెండర్ పిలిస్తే సింగరేణి వాళ్ళు కూడా టెండర్ పారాలు తెచ్చిండ్రు, మనం కూడా వేసుకుంటే మనకు వస్తుంది. ఎల్లంది బాయను, సత్తుపల్లి బాయికి, శ్రావణపల్లి బాయికి మూడింటి టెండర్లు తీసుకొచ్చి పెట్టిండ్రు మనడు. పెడితే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏం రాసిందంటే, మీరు టెండర్లో పాల్గొనొద్దు, ఇది తెలంగాణలో ఉన్న బావులు మనకే ఇవ్వాలి కాబట్టి మనం మీరు పాల్గొనొద్దు అని అన్నారు. ఇక గవర్నమెంట్ చెప్పింది కాబట్టి వీళ్ళు పాల్గొనలేదు. వీళ్ళు పాల్గొనకపోతే ఏమైంది? కోయగూడెం ఓసీ ఏమో అరవిందో కంపెనీకి పోయింది, సత్తుపల్లి ఓసీ ఏమో అవంతిక కంపెనీకి పోయింది. తీరా చూస్తే ఏందా దీని వెనక కుట్ర అంటే, మనం కనుక టెండర్లో పాల్గొని ఉంటే అది సింగరేణికే వచ్చేది. సింగరేణికి పోద్ది కాబట్టి అది ప్రైవేట్ వాడికి ఇప్పియాలి. సింగరేణికి వస్తే గవర్నమెంట్ వాళ్ళకేమవుతుంది? ట్యాక్సులు వస్తాయి వస్తాయి అంతే, అంతే తప్ప పైసలు రావు. అదే ప్రైవేట్ వాడికి ఇస్తే ఓ నాలుగు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు వాళ్ళకి ఇస్తాడు. ఇప్పుడు ఎవరికి వచ్చింది అది చెప్పండి? ఎల్లందుది అరవిందో కంపెనీ. అరవిందో కంపెనీ ఎవరు? ప్రసాద్ రెడ్డి. ఎవరి ప్రసాద్ రెడ్డి? మన కవితమ్మ వీళ్ళిద్దరు కలిసి లిక్కర్ బిజినెస్ చేసిన వాళ్ళు. ఇద్దరు అరెస్ట్ అయ్యారు, సరే కేసు అయింది, అది వేరనుకోండి. కానీ మీ వాడే కదా ఆయన, ఆయన కూడా రావడానికే మీరు ఆ బావిని అది చేసింది. అక్కడే సత్తుపల్లి బావి ఉన్నది, ఎవరికి వచ్చింది? అవంతిక కంపెనీకి వచ్చింది. ఎవరు అవంతిక కంపెనీ? ఈ మన కరీంనగర్ ఆయనే, Pratima medical college owner Srinivasarao, ఆయన దాన్ని పార్ట్నర్స్ ఉన్నారు దానికి, ఆయనకు వచ్చింది అది. అంటే వాళ్ళిద్దరికి రావడానికి నువ్వు టెండర్ వేయొద్దు, నువ్వు సింగరేణి. ఇప్పుడు ప్రైవేట్ వాడికి పోయింది. సరే, అది అయిపోయిన తర్వాత ఎలక్షన్లు అయినాయి, ఆ గవర్నమెంట్ పోయింది, ఈ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ వచ్చిన మేము పోయి కిషన్ రెడ్డి గారిని కలిసినాం. బీజేపీ బొగ్గల శాఖ మంత్రి ఆయనే కదా ఇప్పుడు భారతదేశానికి. ఆయన్ని కలిసి పోతే ఆయన అన్నాడు, ఇగో ఇది నేను ఒక్క మినిస్టర్గా చేస్తే కాదు, ఇది పార్లమెంట్ చట్టమైంది, ఇది టెండర్ లేకుండా ఇయటం అనేది కుదరదు, ఇది పార్లమెంట్లో ఆమోదమైన దాన్ని నేనెట్ట మారుస్తాను. మేమన్నాం, నువ్వు చట్టాన్ని మార్చొద్దు, దాన్ని ఇది చేయకు, ఇల్లందుది సత్తుపల్లి మాకు ఇప్పివచ్చు అన్నాడు. ఎట్లా అన్నాడు. ఎట్లా అంటే మేము రాసి ఇచ్చిన రాతపూర్వకంగా ఇల్లందు బాయ్ ఎక్కడైతే ఉన్నదో కోయగూడెం ఓసీ త్రీ అనేది వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉన్న ప్రాంతంలో ఉన్నది. అంటే tribal area. One of seventy act ఉంటే ఇప్పుడు చదువుకున్న పిల్లలందరికీ తెలుసు, ఎవ్వడు కూడా అక్కడ కంపెనీ పెట్టకూడదు, ఆ భూమి కొనకూడదు. అయితే గవర్నమెంట్ నడపాలి, లేకపోతే ట్రైబల్ సొసైటీ వాళ్ళు చేసుకోవాలి. ట్రైబల్స్కే అర్హత ఉంటుంది. మరి ట్రైబల్ సొసైటీ చేస్తుందా, బొగ్గుబాయి తీస్తుందా? తీయలేదు. కాబట్టి ఎవరు కంపెనీ నడపాలి. కాబట్టి ఇది చేయండి అని అన్నాం. ఆ మంచిది మీరు చెప్పారు కదా, క్లూ ఇచ్చిండ్రు కదా, నేను కూడా ఇది చేస్తానని నెమ్మటి సెక్రటరీకి రాసిండు ఆయన. సత్తుపల్లిది చెప్పినాం. సత్తుపల్లిలో ఎంత తీసుకున్నారు వాళ్ళు? ఇప్పుడు మీరు సత్తుపల్లి ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే జేవీఆర్ ఓసీ అని మనది నడుస్తుంది, కిష్టారం ఓసీ అని మనదే నడుస్తుంది. ఆ రెండింటికి మధ్యలో వచ్చింది అది సత్తుపల్లి ఓసీ త్రీ అనేది. వాళ్ళకి ఆ మట్టి తీసేంత మందమే ఉన్నది, కానీ ఆ తీసిన మట్టి ఆడపోయాలి. ఇప్పుడు మనం ఓపెన్ కాస్టులు చూస్తున్నాం, ఎంతైతే మనం మట్టి తీస్తామో అంత మళ్ళీ మట్టి పోయడానికి స్థలం కావాలి, ఓబీ పోయడానికి కావాలి కదా. ఆ స్థలం వాడికి లేదు. వానికి ఆ స్థలం లేదు కాబట్టి వాడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయినా టెండర్ వచ్చినా ఇంతవరకు అది పని మొదలు పెడతలేడు. కాబట్టి అది క్యాన్సిల్ చేసి నాలుగు సంవత్సరాలు అయిపోయింది, నీ రూల్స్ ఏంది? టెండర్ తీసుకునేది రెండు సంవత్సరాల లోపల మొదలు పెట్టకపోతే క్యాన్సిల్ చేయొచ్చు, నీకు ఆ చట్టం ఉన్నది కదా, దాని ప్రకారం క్యాన్సిల్ చేయి మాకు వస్తుంది అని చెప్పినాం. మంచిదని రాసిండు, ఇంతవరకు రాలా. ఇప్పుడు మాకు తెలుస్తున్న కుట్ర ఏం తెలిసింది కుట్ర ఏంటంటే, ఆ సత్తుపల్లి బాయి ఎవరికైతే వచ్చిందో వాడు ఇప్పుడు ఇప్పుడున్న గవర్నమెంట్తో మాట్లాడుకొని మట్టి మన దాంట్లో పోయడానికి పర్మిషన్ ఇప్పిమని అడుగుతుండు. మన డైరెక్టర్లు సిఎన్ఎండి వీళ్ళందరూ దానికి పర్మిషన్ ఇవ్వడానికి చూస్తున్నారు. అది పర్మిషన్ కనుక వస్తే వాడే మట్టి తీసి మన దాంట్లో పోస్తే ఇక సత్తుపల్లిలో మన బాయిలుండవు, వాడిదే అయిపోద్ది. మీరు ఒప్పుకున్నావా దీన్ని? దీన్ని ఎందుకు చేస్తారా? మీరు కూడా ఆనాడు విమర్శ చేసిండు కదా, కాంగ్రెస్ పార్టీ కూడా, ఏది కేసీఆర్ కావాలని చేసిన అన్నారు కదా. మరి అలా అవకాశం వచ్చింది, దాన్ని క్యాన్సిల్ చేసి మరి ఇవ్వండి. ఇప్పుడు మీ చేతిలోనే ఉండదు కదా పని. ఇప్పుడు మరి మీరెందుకు రికమెండ్ చేస్తారు అంటే కేసీఆర్కి ఎవరు డబ్బులు ఇచ్చిండో మళ్ళీ నీకు వాడు డబ్బులు ఇస్తాడు. ఏం తేడా మీద మీకు వాళ్ళకి ఇప్పుడు తేడా చెప్పండి. కాబట్టి సత్తుపల్లి ఓసీ దాని మీద మనం ఖచ్చితంగా మీరు అనొచ్చు, సత్తుపల్లి ఓసీ అది బావి వస్తేంది రాకపోతేంది, మా జీతాలు పెరుగుతాయా, మాకైనా బోనస్ వస్తుందా? కానీ అది కాదు, సింగరేణికి భవిష్యత్తు ఉండాలి. సింగరేణి కనుక ఓ ఇరవై ముప్పై సంవత్సరాల క్రితమే కార్మికులు నాకేందని అనుకుని ఉంటే ఇన్ని బావిలు వచ్చే కావు, ఇంత మనకి భవిష్యత్తు ఉండేది కాదు. ఖచ్చితంగా మనం భవిష్యత్ తరాల కొరకు కూడా సింగరేణి ఉండాలంటే దాని కొరకు కూడా మనం పోరాటం చేయాలి. ఖచ్చితంగా ఆ బావిని కూడా తెచ్చుకోవాలి. ఆ సత్తుపల్లి బావి మనకి రావాలి, కోయగూడెం రావాలి, తాడిచెర్ల టూ రావాలి. అట్టనే ఈ మన ఇక్కడ వెంకటాపూర్ దగ్గర ఉన్న పివి నరసింహరావు మైను శ్రావణపల్లి వస్తే ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు సింగరేణి డోకా లేకుండా నడుస్తుంది. ఇప్పుడు అపాయింట్ అయిన వాళ్ళందరూ రిటైర్ అయిన దాకా ఉంటుంది సింగరేణి. లేకపోతే మాత్రం ఇంకొక ఆరేడు సంవత్సరాల తర్వాత మనకి ఈ కార్మికులు ఎంతమంది ఉండరు, ఇది ఉండదు. చెప్తుండే కదా సిఎన్ఎండి, ఈ బాయిలే బంద్ అయితేనే ఆ బాయిలు బంద్ అయితే నీకు ఏం ఉండదు అని అంటాడు కదా. మరి ఉండకపోతే మీరెందుకు? భవిష్యత్తు కొరకు మీరు చేయాల్సిన వాళ్ళు కదా.
ఇవాళ మేము అదే కదా అడుగుతున్నది, దాన్ని చేయండి అని అడుగుతున్నాం, దాన్ని చేయాలి. ఇప్పుడు అసలు సమస్య ఎక్కడ ఉందంటే ఆ బాయిలు తీసుకోక కాదు, ఇది చేయక కాదు, అసలు సమస్య పైసలు కాడ ఉన్నది. కొత్త బాయిలు తీయాలంటే డబ్బులు కావాలి. ఒక రెండు వేల కోట్లు, మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు.